శ్రావణ మాసంలో లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే కొన్ని పనులు చేయకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సూర్యాస్తం సమయంలో ఆహారం తీసుకోకూడదు. సూర్యాస్త సమయంలో నిద్రపోకూడదు. చీకటిగా ఉన్న గదిలో ఆహారం తీసుకోకూడదు. తడికాళ్ళతో నిద్రపోకూడదు. తడి వస్త్రాలు ధరించి భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. శ్రావణ మాసంలో ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. అలా కుళ్ళిపోతే లక్ష్మీ కటాక్షము తగ్గుతుంది. సాయంకాలం 6 గంటలు దాటిన తర్వాత పాలు పెరుగు ఉచితంగా ఎవరికి ఇవ్వకూడదు. సాయంకాలం 6 గంటలు దాటిన తర్వాత తోడు పెట్టుకోవడానికి కూడా పెరుగు ఇవ్వకూడదు. శ్రావణ మాసంలో చీపురు చాట తిరిగేసి ఉంచకూడదు. శ్రావణ మాసంలో ఆహారాన్ని వ్యర్థం చేయకూడదు. ఆహారాన్ని వ్యర్థం చేస్తే లక్ష్మీ కటాక్షము తగ్గుతుంది. ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ శ్రావణ మాసం.